కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడులో తహసీల్దార్ కార్యాలయం ముందు సర్వజన సమాజ్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పలు కుల సంఘాల నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకి పలు కుల సంఘాల నాయకులతో పాటు దాకారపు కృష్ణ, చంద్రాడ నాగేంద్ర, రాజాల రాజకుమార్ శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. కొంతమంది అనుకున్నట్లు నా దగ్గర కోట్ల రూపాయలు లేవని, కనీసం నాకు సొంత ఇల్లు కూడా లేదని వాపోయారు. తమ కుల నాయకులే నాపై అసత్య ప్రచారాలు చేశారని మండిపడ్డారు.
సర్వజన సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను. గతంలో మాల మహానాడు ఉండేది, దాన్ని తీసుకొచ్చి ఇందులో ఒక అంగంగా మెర్జ్ చేశాం. అయితే ఈ సర్వజన సమాజ్ అనేది రాజకీయ పార్టీ కాదు, ఇది సామాజిక రాజకీయ చైతన్య వేదిక. సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల, మతాల, వర్గాలకు రాజ్యాధికారంలో స్వతంత్ర భాగస్వామ్యం ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మిత్రులారా, ఈ భారతదేశానికి కులం ఒక జాడ్యం. ఈ కులం ఉన్నంత వరకు ఈ అవినీతి, దోపిడీ, వివక్షత కొనసాగుతూనే ఉంటది. నా జీవితాన్ని త్యాగం చేసి దీని మీద నిరంతరంగా 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం. మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ మాకు న్యాయమే తప్ప బేసు మరొకటి లేదని చెప్పేసి మీ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఏ కులానికి, మతానికి, వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజ్ ముందుండి మీ తరపున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఈ రాష్ట్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎంతో ప్రకృతి వనరులు అందమైనటువంటి మైనింగ్, క్వారీయింగ్ అన్ని జరుగుతున్న విషయాలే. ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం. నా మీద ఎన్నో కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. ఈ ప్రభుత్వంలో కూడా అటువంటివి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మాల మహానాడు ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నేను, నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన 10 రోజులకే కరోనా స్టార్ట్ అయింది. 2 సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి. ఇక వైసీపీ ప్రభుత్వం మీద గిని పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసినా వాళ్ళంతా కూడా నా మీద తిరగబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి. సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్ గా ఉండడం జరిగింది మిత్రులారా. వ్యతిరేకం కానే కాదు, తవ్వండి, చట్టపరంగా లీగల్ గా నామ్స్ అనుసరించి తవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తవ్వుకునే వాళ్ళకి, అధికారులకు, అధికార యంత్రాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే మరి చట్ట విరుద్ధంగా ఏమైనా చేసినట్లయితే తప్పనిసరిగా మరి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా వారికి హెచ్చరిస్తా ఉన్నాను. ప్రజలందరూ కోఆపరేట్ చేయండి, మా సర్వజన సమాజ్తో నడవండి, మీకందరికీ కూడా న్యాయం చేస్తాం. ఎవరికి అన్యాయం జరిగినా సరే మేము ముందు నడిపిస్తామని కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్.
బెంగళూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది. ఆ రోజున కలెక్టర్ ద్వివేది గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను. అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోయానని చెప్పి ప్రచారం చేశారు. ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు. ఖచ్చితంగా నా క్యాడరు 30 సంవత్సరాలుగా ఉంటానే ఉంది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్డ్ అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి మొదలెడతాం. అందుకని ఈ రోజు కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆయన ఫారెస్ట్ మంత్రి, పర్యావరణాన్ని ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం. మేము కూడా అందులో ఆ తొక్క తీసే దాంట్లో భాగంగా ఉంటామని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొన్నే వీడియో తీసి మొత్తం అన్ని కూడా ఫేస్బుక్ లో ఎలక్షన్స్ ముందే పెట్టాను. పర్యావరణాన్ని దారుణంగా నాశనం చేశారు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఎవరికి కావాల్సినంత తవ్వుకుంటా పోతా ఉన్నారు. దాని మీద అవసరమైతే కోర్టుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. చైతన్య వేదిక నాతో అందరూ ఉన్నారు. ఇదిగో ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు, సెట్టుబది నాయకులు ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మ రెడ్డి అందరూ ఉన్నారు. సమాజంలో కుల వివక్షత దారుణంగా ఉంది. మా కులం కూడా బాగుండాలి, మా కులం కూడా పైకి రావాలనేటటువంటి ధోరణిలో ఉన్నారు. కాబట్టి దీనివల్ల దోపిడీ, అవినీతి, చీటింగ్, వెన్నుపోటు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీదే మా పోరాటం. పదవిలో చిల్లర కోసం పోరాటం చేయట్లేదు. 25 సంవత్సరాల స్టాండింగ్ ఉండి కూడా ఏ రాజకీయ పార్టీ జోలికి వెళ్ళలేదు. ఎవరన్నా పదవులు ఆఫర్ చేసినా నేను తీసుకోవాలని అనుకోలేదు, అనుకోవట్లేదు కూడా. గత ప్రభుత్వంలో ప్రజలందరూ ఇబ్బందులు పడ్డారని, పడలేదని కొంత రెండు వర్గాలుగా ఉంటాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మట్టి రాళ్ళు తవ్వుకుంటా పోతుంటే తోలు తీసేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. శాండ్, మైను, వైను అన్ని డబ్బులు వచ్చాయి కాబట్టి దాని మీదే పడతా ఉన్నారు. ఎందుకంటే ఎండాకులు ఇస్తరాకుల వ్యాపారం పెద్ద డబ్బు రాదు కాబట్టి దాని మీద రాజకీయ నాయకులు వెళ్ళట్లేదు.